Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి mahalaxmi రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ అకౌంట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. గతంలో కూడా మనం దీన్ని చూసాము. ఇది నిజమా కాదా, ఖచ్చితంగా ఈ అకౌంట్ అనేది ఉండాలా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దాంతోపాటుగా ఈ పథకాన్ని దసరా కానుకగా ప్రారంభించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుంది. మరి దీనిపైన ఇంకా మనకు అధికారిక ప్రకటన అయితే రాలేదు, కానీ ఈ పథకాన్ని ఖచ్చితంగా అమలు చేస్తారు. ఎందుకంటే పంచాయతీ ఎన్నికలు కూడా ఉన్నాయి. అలాగే ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి గతంలోనే అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు కాబోతూ ఉన్నాయి. మరి ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మీరు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందొచ్చు, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మరొకసారి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హులే కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. మరి ఈ పథకాన్ని కొంతమందికి మాత్రమే ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా చెప్తూ ఉంది. మరి ఆ కొంతమందికే ఇస్తారా లేదా అందరికీ ఇస్తారా అనేది తెలియజేస్తాను. దాంతోపాటుగా ఈ పథకానికి సంబంధించి కొత్త రూల్స్ ఏమైనా వచ్చాయా అనే వివరాలన్నీ కూడా మరొకసారి ఇక్కడ తెలుసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించి మరి ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా మరొకసారి మాట్లాడుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి మరింత సమాచారాన్ని అయితే తెలుసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది మీ mph news ఛానల్. అలాగే మీరు ఏదైనా సరే మన ఛానల్కు నాకు హెల్ప్ చేయాలనుకుంటే తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించవచ్చు. దయచేసి మీరు హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. మరి అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ గుర్తు ఈ విధంగా ఉంది, లైక్ గుర్తు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ప్రతి వీడియోని నేరుగా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చే సమాచారాన్ని మీ mph news ఛానల్ మీకు వెంటనే కూడా అందిస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అతి పెద్ద హామీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఈ పథకాన్ని కనుక అమలు చేస్తే ప్రభుత్వం మంచి పేరు, ఇంకా మంచి పేరు అనేది వస్తుందన్నమాట ప్రభుత్వానికి. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పథకం ఎప్పుడు అమలు అవుతుందా, ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అంటే ఈ పథకాన్ని ఏ విధంగా అమలు చేస్తారని చెప్పేసి మహిళలు కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు ఖచ్చితంగా ఈ అకౌంటే ఉండాలి అని చెప్పేసి చాలామంది మహిళలు మనకు క్యూ కట్టి పోస్టాఫీసులకు వెళ్ళి అకౌంట్ అనేది ఓపెన్ చేశారు. మరి ఖచ్చితంగా ఈ పోస్టాఫీస్ అకౌంట్ అనేది ఉండాలా? ఈ పోస్టాఫీస్ అకౌంట్ అనేది ఉంటేనే మనకి యొక్క మహాలక్ష్మి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు వస్తాయా, ఇది నిజమా అని చెప్పేసి చాలామంది ఇక్కడ ప్రభుత్వం అంటే చాలామందికి క్లారిటీ లేదు. మరి మీకు ఆ క్లారిటీ కోసమే నేను ఇక్కడ అప్డేట్ అయితే ఇస్తున్నాను. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పింది, కానీ ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. మరి ఈ నెలలోనే ఖచ్చితంగా ఈ పథకం అమలు కావాల్సింది, కానీ వచ్చే నెలలో ఈ పథకాన్ని తప్పనిసరిగా అమలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించిందనమాట. మరి వచ్చే నెలలో ఈ పథకం అమలు అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. మరి అన్ని కులాల వారికి ఇస్తాము, మరి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉంటే ఈ పథకం అనేది వర్తించదు. అలాగే తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఓటర్ ఐడి ఉండాలి, ఆదాయ ధృవీకరణం ఉండాలి, అంటే ఇన్కమ్ సర్టి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. అలాగే మీరు ఎవరైనా సరే పెన్షన్ తీసుకుంటూ ఉంటే వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, నాలాంటి వికలాంగుల పింఛన్ కానీ పొందుతూ ఉంటే మీకు ఈ పథకం వర్తించదు అని చెప్పేసి గతంలో అనేక అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. మరి అనేక అప్డేట్స్ని తీసుకొచ్చినా కానీ ఇక్కడ మహిళలందరికీ కూడా ఒక అపోహ అనేది వచ్చేసింది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన మనకు పైసలు రావాలి అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలంట అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలా అని చెప్పేసి ఎక్కడా కూడా ప్రభుత్వం చెప్పలేదు. చాలామంది మహిళలు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే పైసలు తొందరగా పడతాయని చెప్పేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మనకు అందుబాటులోనే పోస్ట్ ఆఫీసులు ఉంటాయి, అక్కడ వాళ్ళ దగ్గర వేలు ముద్ర వేసి మనం పైసలు కూడా తెచ్చుకోవచ్చు, అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వారికి తొందరగా పైసలు అయితే వేస్తున్నారు. మనం పెన్షన్ల విషయంలో కూడా చూస్తున్నాం, ఆల్రెడీ మనకు పెన్షన్దారులందరికీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లే ఉన్నాయి. ఖచ్చితంగా ఖచ్చితంగా మనకు ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలంటే ఏం అవసరం లేదు. ఆల్రెడీ మీకు ఉన్నటువంటి అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉంటే చాలు. అంటే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయ్యి ఉంటే కనుక చాలన్నమాట. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేం ఖచ్చితంగా ఏం లేదు. వేరే అకౌంట్ ఉన్నా కూడా పైసలు అయితే జమ అవుతాయి. కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మనం చెప్పుకున్నట్లు తొందరగా పైసలు వస్తాయి, అందుబాటులో ఉంటారు పోస్ట్ ఆఫీస్ అధికారులు, మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు. మరి మనం ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి వేలిముద్ర వేసి పైసలు అనేది తెచ్చుకోవచ్చు. మరి ఇట్లా ఉంటుంది కాబట్టి అలాగే మనకు ప్రభుత్వ నుంచి వచ్చే పథకాలకు సంబంధించిన పైసలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే తొందరగా పైసలు వేస్తారు. ఇది వాస్తవం. ఎందుకంటే చాలామందికి గతంలో పథకాల పైసలు రాకుండా ఉంటే కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి, నలభై ఎనిమిది గంటల్లోనే పైసలు జమ అవుతాయని చెప్పి నేను గతంలో చెప్పాను. అదేవిధంగా చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకున్నారు, వారికి పైసలు అయితే జమ అవడం జరిగింది. మరి ఈ విధంగా పైసలు జమ అవుతాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి అని చెప్పడం జరిగిందనమాట. ఖచ్చితంగా మనకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఉంటే మీకు ఖచ్చితంగా పైసలు వస్తాయన్నమాట, వాస్తవమే. కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలి అని చెప్పేసి ఏం తప్పనిసరి ఏం కాదు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మీకు ఇక్కడ ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పైసలు రావాలి అంటే మీరు ఏ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు. మరి దసరా కానుకగా ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు ఆల్రెడీ మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇయ్యరు, మరి పైసలు వస్తాయా రావా అని చెప్పే వివరాలన్నీ కూడా ఆల్రెడీ నేను చాలా వీడియోస్ అయితే చేశాను ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి. మీరు ఆ విధంగా ఒకసారి చేసుకో అంటే అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని కావాల్సినటువంటి జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉంటే ప్రభుత్వం దసరా కానుకగా ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా ఈ పథకం ద్వారా మీకు పైసలు అనేది జమ అవుతాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇది మంచి అవకాశం. మరి ఎవరికైనా అకౌంట్ ప్రాబ్లం ఉండి అకౌంట్ మైనస్ బ్యాలెన్స్లో ఉండి లేకపోతే అకౌంట్ ఫ్రీజ్ అయిపోయి అకౌంట్ అనేది హోల్డ్లో ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ యొక్క మహాలక్ష్మి పథకం ద్వారా పైసలు రావాలంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పైసలు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ పథకాన్ని ప్రారంభిస్తారండి. పంచాయతీ ఎన్నికలు కూడా ఉన్నాయి వచ్చే నెలలో. మరి వచ్చే నెలలోనే మనకు ఈ యొక్క పథకాన్ని కూడా ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండి ఈ మహాలక్ష్మి పథకం ద్వారా పైసలు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున యొక్క పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. మరి ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా తప్పనిసరిగా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ద్వారా మీరు పైసలు అయితే తీసుకోండి. ఏ అప్డేట్ వచ్చినా కానీ మనకు ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి అందరికంటే ముందుగా నేను మీకు అప్డేట్ అయితే అందిస్తాను. తప్పకుండా ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుంది, ఏ విధంగా మీకు పైసలు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఏ వీడియోను కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. చివరి వరకు చూసిన వాళ్ళంతా వీడియో మీకు ఉపయోగపడింది, నచ్చింది అని అనుకుంటే లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు.